Hi hello, S R K Peak Heaven ప్రాపర్టీస్లో YouTube channel ద్వారా అనేక ప్రాపర్టీస్తో మీ ముందుకు వస్తూ ఉన్నారు. ఎప్పుడూ ప్రాపర్టీస్తోనే వచ్చి మిమ్మల్ని అది ఇదని చెప్పి విసిగిస్తున్నానేమని చెప్పి ఈరోజు డిఫరెంట్గా కొత్తగా ట్రై చేద్దామని ఈ వీడియో మీకోసం. అయితే ఇది చేయాల్సిన వీడియో, ఎందుకంటే బెజవాడకి బ్యారేజ్ ఒకటి, వారధి ఒకటి, ఈ రెండు బ్రిడ్జిలే తెలుసు. కృష్ణానది అందాలు చూడాలన్నా, కృష్ణానది ఎంత విశాలంగా ఉంటుందో చూడాలన్నా ఈ రెండు బ్రిడ్జిల మీద ఎప్పుడు మనం చూస్తూ ఉండేవాళ్ళం. కానీ మనకి కొత్తగా మరొక బ్రిడ్జి అనేది ఈ కృష్ణానది మీద వేశారు. ఇప్పుడు నిల్చున్నది, ఈ వీడియో తీస్తున్నటువంటిది కూడా ఆ బ్రిడ్జి మీద నుంచే. చూడండి, ఇక్కడి నుంచి చూస్తే కనుక ఇటు Vijayawada, ఇటు వెళితే అమరావతి. మొత్తం సిక్స్ లైన్స్, రెండు పార్ట్లుగా బ్రిడ్జి అనేది కృష్ణానది మీద వేయడం జరిగిందండి. ఇది కరెక్ట్గా గొల్లపూడి నుంచి స్టార్ట్ అవుతుంది, అవతల ఎండింగ్ మన అమరావతి అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక బ్రిడ్జి మీద నుంచి కనుక మనం చూస్తే మన బెజవాడలో ఉన్నటువంటి కృష్ణానది ఒక సముద్రంలో కనబడుతుంది. చూసారా ఎంత విశాలంగా ఉందో ఉంది మన కృష్ణానది. చాలా సంతోషకరంగా ఉంది దాన్ని ఇలా చూస్తూ ఉంటే కనుక. సో ఈ యొక్క ఫ్లైఓవరు, ఈ బ్రిడ్జ్ అనేది దాటిన తర్వాత అమరావతి అండి, అమరావతికి వెళ్ళిపోవచ్చు. అలాగే మనం గుంటూరు హైవే ఎక్కొచ్చు. ఇక అక్కడ నుంచి చెన్నై, ఇటు వెళితే కనుక ఈ గొల్లపూడి దగ్గర మనం హైదరాబాద్ తెలంగాణ హైవేని మనం టచ్ చేసి హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు అండి లెఫ్ట్కి వెళ్తే. అలాగే పైకి వెళ్ళి మనం ముందుకు వెళ్తే కలకత్తా హైవే అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే అసలు అంతా అయిపోయిందండి వరకు, ఇంక ఫైనల్ స్టేజ్లో ఉంది. అతి త్వరలో ఈ యొక్క హైవే అనేది స్టార్ట్ అవబోతా ఉంది. కానీ ఇది ఎక్కువ శాతం Vijayawadaని ఆనుకుని ఉన్నటువంటి సింగ్నగర్ ఏరియా కవర్ చేసుకుంటూ వెళ్తుంది. ఇది నున్న, సింగ్నగర్, ముస్తాబాద్, అలాగే గొల్లపూడి, భవానీపురం, ఈ యొక్క ఏరియాస్ మీదుగా ఈ హైవే అనేది డిజైన్ చేయబడిందండి. ఇది అది త్వరలో ప్రారంభించబోతా ఉన్నారు. కనుక నా యూట్యూబ్ ఛానల్ చూసినటువంటి కస్టమర్స్కి వెల్ విషర్గా నేను చెప్పేది ఏంటంటే, మీరు ఏదైనా ఒక ప్రాపర్టీ కొనాలని అనుకున్నట్లయితే, ప్లానింగ్ ఉన్నట్లయితే మీరు కొంచెం ఫాస్ట్ అవ్వండి.
ఫాస్ట్ అయితే కనుక ఈ యొక్క హైవే ఓపెన్ కాకముందే ఒక ప్రాపర్టీ, అది ప్లాట్ కావచ్చు, ఒక ఖాళీ స్థలం కావచ్చు, పొలం కావచ్చు, అపార్ట్మెంట్ కావచ్చు, ఇండివిజువల్ హౌస్ కావచ్చు, ఏదైనా కానీ ఈ ఏరియాల్లో మీరు కొనుక్కున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క బైపాస్ అనేది, వెస్ట్ బైపాస్ అనేది స్టార్ట్ అయిన తర్వాత ట్రాన్స్పోర్టేషన్ అనేది విపరీతంగా పెరుగుతుంది, చాలా ఈజీ అయిపోతుంది. కనుక ప్రైస్ అనేది హైప్ అవ్వడానికి అవకాశం ఉందండి, పెరగడానికి అవకాశం ఉంది. కనుక ఈ ఏరియాలో మీరు ప్లాన్ చేసుకోండి. సింగనగర్ని ఎక్కువగా నేను మీ ముందుకు ప్రమోట్ చేస్తా ఉన్నా. సింగ్నగర్ అనేది మంచి ఏరియా, చాలా వరదలు వచ్చినాయి అని ఈ మధ్యలో జనాలకు ఒక ఇదనేది ముద్ర అనేది పడిపోయిందండి, అబ్బో వరదలు వచ్చిన ఏరియా అని చెప్పి. కానీ రాబోయే కాలంలో సింగ్నగర్ అనేది ఒక గోల్డెన్ ఒక గోల్డెన్ ఏరియాగా, మంచి డెవలప్డ్ ఏరియాగా మారబోతా ఉంది. ఇది రెండు మూడు సంవత్సరాల క్రితం పేపర్లో మనం ఈ యొక్క ఆర్టికల్ అనేది వచ్చింది. సింహ భాగం, Vijayawadaకి సింగ్నగర్ అనేది సింహ భాగం అనే ఒక ఆర్టికల్ కూడా మూడు సంవత్సరాల క్రితమే పేపర్లో వచ్చింది. సో సింగనగర్ని ఆ వరద అనేది ఎప్పుడో నా చిన్నప్పుడు వచ్చింది, తర్వాత రీసెంట్గా వచ్చింది. ఇప్పుడు ఇక గవర్నమెంట్ వచ్చిన తర్వాత బుడమేరు అనేది అన్ని విధాలుగా కంట్రోల్ చేయడం జరిగింది, డైవర్ట్ చేయడం జరిగింది. ఎటువంటి ప్రాబ్లం లేదని అన్ని అపోహలని తీసేసి సింగ్నగర్ ఏరియా సైడ్ కానీ నున్న సైడ్ కానీ మీరు స్థలాల మీద పెట్టుబడి పెట్టుకోవడా పెట్టడానికి ముందుకు రావచ్చు, ధైర్యంగా ముందుకు రావచ్చు. ఎటువంటి ప్రమాదము, ఎటువంటి ఇది మరలా వచ్చే అవకాశాలు అనేవి లేవు. అపోహలన్నీ పక్కన పెట్టండి, ఇన్వెస్ట్ చేయండి. మీకు ఇదే రాబోయే రోజుల్లో ఒక డైమండ్ గోల్డెన్ ప్రాపర్టీగా ఏరియాగా మారబోతా ఉంది. ఎందుకంటే మనకి సింగ్నగర్ అనేది Vijayawadaకి, Vijayawadaలో సింగ్నగర్ అనేది రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్కి, అన్ని హైవేస్కి ఎక్కువగా ఈ యొక్క సింగ్నగర్ అనేది ఈ బైపాస్ హైవేస్ని ఆనుకొని ఉంటుంది ఏరియా. దీన్ని ఆనుకొని చాలా హైవేస్ ఉన్నాయి చుట్టుపక్కల. వెస్ట్ బైపాస్ అనే కాదు, నూజివీడు హైవే, అలాగే రామవరప్పాడు వెళ్ళి వెళ్ళడానికి కానీ, హండ్రెడ్ ఫీట్స్ రోడ్స్ కానీ, పెద్ద పెద్ద రోడ్లు ఇక సింగ్నగర్ మీదుగా సింగ్నగర్ చుట్టూ కూడా వేయడం జరిగిందండి. అందుకే సింగ్నగర్ రాబోయే రోజుల్లో చాలా డెవలప్ కాబోతా ఉంది. మీరు తప్పనిసరిగా ఈ వీడియో చేయడానికి కారణం, ఈ బ్రిడ్జ్ మీద నిల్చొని వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఇది అయిపోయింది చూడండి, ఎంత చక్కగా ఈజీగా వెళ్ళిపోయి వస్తున్నారు, సిటీస్కి రీచ్ అయిపోయే యొక్క హైవే అండి. ఈ హైవే ఆనుకొని సింగ్నగర్, ఆ సింగనగర్లో ఎక్కువగా మీ మీకు అనేది ప్రాపర్టీస్ నేను చేయడం జరుగుతూ ఉంది. కనుక నా యూట్యూబ్లో చూస్తున్నటువంటి వారందరూ కూడా సింగనగరు నున్న ఏరియాల్లో ఇన్వెస్ట్ చేయడానికి మీరు ముందుకు రా రండి, ఇన్వెస్ట్ చేయండి. తక్కువ కాలంలోనే డబల్ డబల్ అవుతుంది, అది తప్పనిసరిగా అతి తక్కువ కాలంలోనే డబుల్ అవుతుంది. సో ఓకే, మరొకసారి చెప్తున్నానండి, ఎటువంటి భయం లేదు. ఈ హైవే స్టార్ట్ అయితే కనుక ఇంకా రేట్లు పెరుగుతాయి. కనుక ఇప్పుడే మీరు త్వరపడి ముందుకు రండి, ఇన్వెస్ట్ చేయండి, రాబోయే తరానికి బంగారు బాట వేసుకోండి. Thank you.